రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక కిలో వైట్ బీన్స్ 25 నుండి 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 30 నుండి 37 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 25 నుండి 30 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 25 నుండి 30, 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో 25 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 30 రూపాయలు, క్యారెట్ కిలో 25 రూపాయలతో ఉండి 35 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 15 రూపాయలు, బెండకాయ కిలో 10 రూపాయల నుండి 12 రూపాయలు, వరి వంకాయ కిలో 8 నుండి 10, 12 రూపాయలు, పాలెం వంకాయ కిలో 15 రూపాయలతో ఉండి 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 5 నుండి 10 రూపాయలు, సొరకాయ కిలో 8 రూపాయలతో ఉండి 13, 14 రూపాయలు, బీరకాయ కిలో 15 నుండి 22 రూపాయలు, అలసంద కిలో 35 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 47 రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato వచ్చేసి 150 నుండి 270, 280 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 18 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటే, నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 1-2 లాట్లు 20 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 15 రూపాయలతో ఉండి 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. అలాగే మీరు తెచ్చిన కూరగాయల బట్టినే బిల్లింగ్ అంతా కూడా మీకు అవుతుంది. ఇక వారి వారి కూరగాయలు బట్టి బిల్లింగ్ అనేది అవుతుంది. గ్రేడింగ్ అనేది చేసి తెస్తే 1 రూపాయి నుండి 2 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.